అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు పొరటు. కోడిగుడ్డు పొరటు ఈజీగా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మనం నార్మల్గా వండుకునే ఎగ్ కంటే కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కోడిగుడ్డు పొరటు తయారు చేసుకోవడానికి నేను స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకున్నాను. జీలకర్ర ఆవాలు కొంచెం చిటపటలాడిన తర్వాత ఒక 3 పెద్ద ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. కట్ చేసి వేసుకున్నాను. సన్నగా కట్ చేసి వేసుకోవాలండి, పొడుగ్గా. నేను 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. తీసుకొని ఇలా కట్ చేసి వేసుకున్నాను. వీటిని ఆయిల్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా మంచిగా ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. ఇందులో పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి మంచిగా ఉడికించుకోండి. స్టవ్ మరీ చిన్నగా కాకుండా మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియంలో పెట్టి మగ్గించుకోండి. మీడియం ఫ్లేమ్ పైన ఉల్లిపాయలను మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఉల్లిపాయలు ఉడుకుతాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉల్లిపాయలు చూడండి ఇలా మంచిగా మగ్గుతున్నాయి కదా. ఒకసారి మళ్ళీ కలపండి. ఇలా మంచిగా కలుపుకోండి. కింద మాడకుండా మంచిగా ఉల్లిపాయలను కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా మంచిగా కలిపి మూత పెట్టి ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. ఇలా రౌండ్గా కట్ చేసి వేసుకోండి. పచ్చిధనియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. వేసి ఒకసారి బాగా కలపండి. ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలిపి ఇంకా మూత పెట్టి ఉడకనివ్వండి. ఇలా మంచిగా కలిపి ఇక మూత పెట్టేసేయండి. ఇప్పుడు మనం పక్కన స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను 3 ఎగ్స్ అయితే ఇలా కొట్టి వేసాను. 3 ఎగ్స్ వేసుకున్నాను. ఆయిల్లో 3 ఎగ్స్ వేసి కొంచెం సాల్ట్ పైన చల్లాను, చిలకరించాను అంతే. కొంచెం అంటే కొంచెమే సాల్ట్ వేసుకోండి. చూడండి పక్కన ఆయిల్ ఈ ఆనియన్స్ మగ్గుతున్నాయి. ఈ పక్కన నేను ఎగ్స్ అయితే ఇలా వేసాను. ఎగ్స్ ఇలా వేసుకొని హాఫ్ బాయిల్ అంటారు కదా, ఇలా హాఫ్ బాయిల్ చేసుకోండి.
ఎగ్స్ ఇలా కొంచెం అయిన తర్వాత టర్న్ చేసుకోండి. మీరు egg yellow separate white separate అంటే కొంచెం నాన్ స్టిక్ ప్యాన్లో వాడుకోండి. అప్పుడు ఎల్లో సపరేటు వైట్ సపరేట్ వస్తుంది. ఇలా మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి ఆయిల్లోనే. ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని ఒక 80% వీటిని ఉడకనిస్తే సరిపోతుందండి ఎగ్గును. ఇప్పుడు మనం పక్కన స్టవ్ పైన ఆనియన్స్ మగ్గించుకుంటున్నాం కదా, ఇందులో ఒకసారి కలిపి రుచికి తగినంత కారం అనేది వేసుకోండి. రుచికి తగినంత కారం వేసుకొని ఒకసారి బాగా కలపండి. కారం వేసుకొని ఒకసారి మంచిగా కలిపి ఇప్పుడు ఇందాక మనం ఇలా ఎగ్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఆనియన్స్లో వేసి ఒకసారి బాగా కలపండి. మనం ఇలా సపరేట్ ఎగ్ కొట్టిపోసి హాఫ్ బాయిల్ చేసుకొని వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఇందులో ఆనియన్స్ ఎక్కువగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఎగ్స్ తక్కువ వేసుకొని ఆనియన్స్ ఎక్కువగా కూడా చేసుకుంటే కూడా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వేయించిన ధనియాల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసాను. వేయించిన ధనియాల పొడి వేసి ఒకసారి బాగా కలపండి. కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని కూడా మూత పెట్టి ఒక 3 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. కొత్తిమీర వేసిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేయకూడదు. కొత్తిమీర కూడా మంచిగా మగ్గాలండి. ఇలా మూత పెట్టేసి 3 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. మనకు టేస్టీ అయిన ఎగ్ పొరటు తయారైపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching. Please subscribe me.